ఈ అక్టోబర్ నెలలో మార్కెట్లో పత్తి ధరలు ఏమన్నా పెరిగే అవకాశాలు ఏమైనా కనిపిస్తుందా, లేకపోతే తగ్గే అవకాశాలు ఏమైనా కనిపిస్తుందా అనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ సమాచారం తెలుసుకోవాలనుకుంటే గడిచిన ఒక వారం రోజులు మనకు మార్కెట్ ఏ విధంగా నడిచింది, ఎన్ని క్వింటాల పత్తి దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత పోయింది అనే సమాచారం ఒకసారి తెలుసుకోవాలి. దాన్ని బేస్ చేసుకొని మనం మార్కెట్ని ఒక అంచనాకు వద్దాము. అంటే జస్ట్ ఒక అంచనా మాత్రమే. ముఖ్యంగా మనకు ఇప్పటికే అక్టోబర్ నెలలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో CCI పత్తి కొనుగోలు చేయాలి, కానీ ఆలస్యమైంది. ఎందుకోసం అంటే తెలంగాణలో జిన్నింగ్ మిల్ 341 జిన్నింగ్ మిల్లు ఉన్నాయి. ఆ ఓనర్లు అంటే CCI నిబంధనలు ఉంటాయి కదా, ఆ నిబంధనల ప్రకారం మాకు నష్టం వాటిల్లుతుంది, మేము కొనలేమనేసి వాళ్ళు అంటున్నారు. కనుక CCI నిబంధనలు వాళ్ళు గిన పాటిస్తే మనకు పత్తి కొనుగోలు ఇప్పటికే జరగాలి, కానీ ఇంకా జరగలేదు. దాని మీద ఇంకా పూర్తి సమాచారం రావాల్సింది. అది రాగానే మీతో తప్పకుండా నేను షేర్ చేసుకుంటాను. ఈ అక్టోబర్ నెలలో పత్తి ధరలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాము. అదేవిధంగా మనకు మరొక వీడియోలో తప్పకుండా మీకు షేర్ చేసుకుంటాను. పత్తి ధర మనకు పెరిగే అవకాశాలు ఉందా, ఇప్పుడే అమ్మేస్తే మేలా అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. మనకు వచ్చే వారం రోజులు మార్కెట్లో పత్తి ధరలు ఏ విధంగా ఉంటాయి అనే సమాచారం తెలుసుకోవాలి అంటే మనకు గడిచిన వారం రోజులు మార్కెట్లో పత్తి దిగుమతి ఏ విధంగా ఉంది, పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయి, మనకు ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, గరిష్ట ధర ఎంత ఉంది అనే సమాచారం ఒకసారి తెలుసుకుందాం. దాన్ని తెలుసుకున్న తర్వాత మార్కెట్ ఏ విధంగా మూవ్ అయ్యే అవకాశం ఉందో చూద్దాం. ఇది నా ఊహ మాత్రమే. మార్కెట్ పెరుగుతుందా లేదా అనేది నేను నా ఊహ మాత్రం చెప్పగలుగుతున్నాను. మీరు మార్కెట్ మీద స్టడీ చేసి ఉంటారు, మార్కెట్ ఏ విధంగా మూవ్ అయ్యే అవకాశం ఉందో కూడా మీకు తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to Village Guru channel. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు మార్కెట్లో జరుగుతున్న పత్తి ధరల గురించి కానీ మిగతా పంట ధరల గురించి తెలుసుకోవాలి అనుకుంటే, వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలన్నా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకోవడానికి మనకు వాట్సాప్ ఛానల్ ఉంది. ఆ ఛానల్లో జాయిన్ అవ్వండి, ప్రతి విషయాలు తెలుసుకోండి. ఇక్కడ కామెంట్ బాక్స్లో ఇస్తున్నాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. దాని మీద క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా దాంట్లో జాయిన్ అయిపోతారు. Thank you. ఇంకా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ధరలు ఏ విధంగా ఉన్నాయో, ఎన్ని క్వింటాలు దిగుమతి అయిందో తెలుసుకున్న తర్వాత మనకు మార్కెట్ పెరుగుతుందా లేదా ఒక అంచనాకు వద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. అంటే అక్టోబర్ 6వ తేదీ నుంచి అక్టోబర్ 11వ తేదీ వరకు, అంటే గడిచిన ఒక వారం రోజుల పాటు సోమవారం నుంచి శనివారం వరకు ధరలు చూద్దాం. ముఖ్యంగా 6వ తేదీ ఇక్కడ ఒకసారి గమనించండి. అక్టోబర్ 6వ తేదీ అంటే అక్టోబర్ 6వ తేదీ వచ్చేసి మనకు గరిష్ట ధర 7,769 రూపాయలు ఉంది. మనకు ఆ రోజు పత్తి దిగుమతి వచ్చేసి ఆధునిక వ్యవసాయ మార్కెట్లో 11,623 క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. అదేవిధంగా 8వ తేదీ మనకు 7,789 రూపాయలు గరిష్ట ధర. అదేవిధంగా మనకు ఆ రోజు 17,803 క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది.
మనకు సోమవారం రోజు 7,769 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మనకు బుధవారం రోజు వచ్చేసరికి ఒక 20 రూపాయలు పెరగడం అయితే జరిగింది, 7,789 రూపాయలు. ఆ రోజు మనకి 17,803 క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. మరలా గురువారం వచ్చేసరికి 9వ తేదీ 7,000 గరిష్ట ధర వచ్చేసి 7,669 రూపాయలు ఉంది. ఆ రోజు మనకి 13,210 క్వింటాల పత్తి దిగుమతి అవ్వడం అయితే జరిగింది. ఆ రోజు పత్తి ధర తగ్గింది, పత్తి దిగుమతి కూడా తగ్గింది. అంటే మనకు 7,789 రూపాయల నుంచి 7,669 రూపాయలకు ధర పడిపోవడం అయితే జరిగింది. అంటే అదేవిధంగా మనకు 10వ తేదీ శుక్రవారం రోజు గరిష్ట ధర వచ్చేసి 7,569 రూపాయలు. టోటల్గా 18,030 క్వింటాల పత్తి అనేది మనకు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. గడిచిన ఒక నేను చెప్తున్నా కదా, ఈ సీజన్లో నెల రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్నా, ఈ శుక్రవారం రోజే మనకు హైయెస్ట్ పత్తి దిగుమతి అనమాట. శుక్రవారం రోజు 18,030 క్వింటాలు. మనకు ఆ రోజు ధర కూడా మనకు ధర తగ్గడం అయితే జరిగింది, 7,569 రూపాయలు. మనకు 7,500 రూపాయలు ధర తగ్గడం అయితే జరిగింది. అదేవిధంగా మనకు శనివారం రోజు గరిష్ట ధర వచ్చేసి 7,499 రూపాయలు. అంటే మనకు దాదాపుగా 7,500 రూపాయలు అనుకుందాం. మనకు 7,569 రూపాయల నుంచి మరలా ధర తగ్గడం అయితే జరిగింది 7,500 రూపాయలు. అంటే ఆ రోజు మనకు శనివారం రోజు 11,887 క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. మనకు వేరియేషన్ అయితే ఉంది శుక్రవారానికి శనివారానికి. మనకు చూడండి ఒకసారి ఇక్కడ గ్రాఫ్ చూడండి, నట్టు పెరిగి ఒక 2 రోజులు మరలా పూర్తిగా డౌన్ మనకు శనివారం రోజు వచ్చేసరికి పూర్తిగా డౌన్ అయితే అయిపోయింది అనమాట. మనకు ఒక 2 రోజులు పెరిగి మరలా 3 రోజులు మనకు ధర బాగా పడిపోయింది చూడండి. రేపు వారం మనకు ఏ విధంగా ధరలు ఉంటాయో ఒకసారి అనాలిసిస్ చేసుకుందాము. ఒకసారి ఇక్కడ ఖమ్మం మార్కెట్ ధరలు కూడా చూద్దాం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లలో ఇక్కడ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లలో 6వ తేదీ వచ్చేసి గరిష్ట ధర, అంటే ఇది కొత్త పైనది వచ్చేసి కొత్త పత్తి, ఇది కిందది వచ్చేసి పాత పత్తి అనమాట. గరిష్ట ధర వచ్చేసి 6,800 రూపాయలు. ఓకే, సోమవారం రోజు 6,800 రూపాయలు. అదేవిధంగా 7వ తేదీ వచ్చేసి 7,000 రూపాయలు, మనకు 200 రూపాయలు పెరగడం అయితే జరిగింది. 6,800 నుంచి మనకు 200 రూపాయలు పెరిగింది. అదేవిధంగా 8వ తేదీ సేమ్ 7,200 రూపాయలు. 9వ తేదీ సేమ్ అనమాట, 7 తేదీ కూడా మనకు 7,200 రూపాయలు. అంటే 10వ తేదీ కూడా మనకు 7,200 రూపాయలు. అంటే మనకు సోమవారం ఒక్కరోజు మాత్రమే మనకు మార్కెట్ అనేది తగ్గింది. తర్వాత వరుసగా 3-4 రోజులు అంటే మంగళవారం నుంచి శుక్రవారం వరకు 7,200తోనే మార్కెట్ మూవ్ అవ్వడం అయితే జరిగింది. ఇది గరిష్ట ధర. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఒకసారి వరంగల్ మార్కెట్లో చూద్దాం. వరంగల్ మార్కెట్లో ఒకసారి గమనించినట్లయితే 6వ తేదీ అక్టోబర్ 6వ తేదీ వచ్చేసి ఇది పైన వచ్చేసి కొత్త పత్తి, కిందది పాత పత్తి. అక్టోబర్ 6వ తేదీ వచ్చేసి మనకు గరిష్ట ధర 7,350 రూపాయలు. అదేవిధంగా 7వ తేదీ వచ్చేసి 7,320 రూపాయలు. అదేవిధంగా 8వ తేదీ 7,300 రూపాయలు, 9వ తేదీ 7,300 రూపాయలు, 10వ తేదీ వచ్చేసి 7,200 రూపాయలు. అంటే మార్కెట్ అనేది పెరిగి మరలా మనకు తగ్గడం అయితే జరిగింది. ఇక్కడ ఈ మూడు మార్కెట్లది ఒకసారి గమనించినట్లయితే మనకు పత్తి ధర ఆధునిక వ్యవసాయ మార్కెట్లలో పెరిగినట్టు పెరిగి శనివారం లోపల తగ్గిపోయింది. అదేవిధంగా మనకు వరంగల్ మార్కెట్లో కూడా ఒక రోజు పెరిగి అంటే 2 రోజులు అనుకుందాం, ఒక 2 రోజులు పెరిగి మళ్ళీ పడిపోయింది. అదేవిధంగా ఈ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో సోమవారం ఒక్కరోజు తగ్గి, అంటే తగ్గడం అంటే సోమవారం ఒకరోజు మనకు వారం రోజుల గ్రాఫే నేను చెప్పేది. సోమవారం ఒకరోజు మార్కెట్ తగ్గి మంగళవారం నుంచి శుక్రవారం వరకు మరలా మార్కెట్ అనేది కాన్స్టెంట్గానే మూవ్ అయింది. అంటే మనకు మార్కెట్లలో అంటే గడిచిన ఒక నెల రోజులు గ్రాఫ్ తీసుకున్నా కూడా మనకు ఇప్పుడు గడిచిన ఒక వారం రోజుల పత్తి దిగుమతినే భారీ నుండి అతి భారీగా ఉంది అనమాట. మరలా మనకు సోమవారం నుంచి ఒక వారం రోజుల గ్రాఫ్ చూసుకుంటే వచ్చే వారం రోజులు కూడా భారీ నుండి అతి భారీగా పత్తి అమ్మే వాళ్ళ సంఖ్య అయితే పెరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. దానివలన ఏం జరుగుతుందంటే విపరీతమైన పత్తి కలవడం వల్ల కాస్తంత ఇప్పుడు ఏ విధంగా ఈ ధరలు ఉన్నాయి కదా, ఈ ధరలే రేపు వారం కూడా అంటే సోమవారం నుంచి శనివారం వరకు ఒక 100 రూపాయలు అటు ఇటుగానే మూవ్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. ఆదోని మార్కెట్లో చూసుకున్నా, ఖమ్మం మార్కెట్లో, వరంగల్ మార్కెట్లో, ఏ మార్కెట్లో చూసుకున్నా కూడా రేపు వారం రోజులు మనకు ఒక 100 రూపాయల నుంచి 300 రూపాయల వరకు డ్రాస్టిక్ అంతే. అలా అని తగ్గే అవకాశం అయితే కనిపించడం లేదు, అలా అని పెరిగే అవకాశం కూడా కనిపించడం లేదు. ఇవే ధరలు నమోదయ్యే అవకాశం అయితే ఈ వారం రోజులు కనిపిస్తూ ఉంది. మనకు ఇంకా పత్తి ధరలు పెరుగుతుందా లేదా అనేది ఇంకొక వీడియో ఉంది, దాని మీద మీకు పూర్తి సమాచారం అయితే ఇవ్వదలుచుకున్నాను. అది కొంచెం ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాను, దాని క్లారిటీ వస్తేనే మీకు ఖచ్చితంగా ఆ మొత్తం సమాచారం మీకు తప్పకుండా అందించడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నేను చెప్పిన విధానం మీకు ఉపయోగపడితే, నేను చెప్పే ఈ వీడియోలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు మిత్రులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you for watching this video.